హాయ్ అండి, welcome to Homelivesfamily. నేను మీ రాజీని. ఈరోజు స్నాక్స్ కోసం చిలకడ దుంపలు ఉడకబెడుతున్నాను. ఇవి అందరికీ తెలుసు, వీటిని మేము దెనుసుగడ్డలు అంటాము. మీరేమంటారో కూడా కామెంట్ చేయండి. వీటిని ఒక రెండు గంటలు ముందుగా మంచిగా నీళ్ళలో నానబెట్టుకొని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. వీటిని ఎలా ఉడకబెట్టుకోవాలో చూపిస్తాను రండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో వేసేసుకుందాం. వీటిని చాలామంది కొద్దిగా నీళ్లు వేసి ఉడకబెడతారు. నేనైతే వీటిని నెయ్యి వేసి ఉడకబెడుతున్నాను. ఓసారి ట్రై చేసి చూడండి. నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది, తీపి వస్తాయి, టేస్ట్ బాగుంటాయి. ఒకసారి నెయ్యితోటి ఉడకబెట్టి చూడండి. ఇప్పుడు వీటిలో కొద్దిగా నెయ్యి వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మంట మీద ఉడికించుకుందాం. ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి ఉడకడానికి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపైన గిన్నెతో నీళ్లు ఆవిరి పెట్టేసుకుందాం. ఈ నీళ్ళ ఆవిరికి అడుగున దినుసుగడ్డలు అనేటివి మెత్తగా ఉడికిపోతాయి. వీటిని గరిటె పెట్టి తిప్పకూడదండి, మధ్య మధ్యలో ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి. ఇలా ఎగరేసుకొని మళ్ళీ గిన్నె పెట్టేసి మూత పెట్టేసుకుందాం. ఈ నీళ్ళ వేడికే మగ్గిపోతాయి. ఇలా మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు తిప్పుకుంటూ ఉంటే సరిపోయిద్ది. ఇదిగో ఆల్మోస్ట్ ఉడికిపోయినాయండి, ఇదిగో మెత్తబడ్డాయి. ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది. ఇంకొద్దిసేపు ఉడకనిద్దాం. ఇవి ఉడికిపోయాయేమో చూసేద్దాం. ఇదిగోండి మెత్తగా ఉడికిపోయినాయి. స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం అన్నిటిని.
ఇదిగోండి, స్పూన్తో ఇలా అనగానే ఎలా తునిగిపోతున్నాయో చూడండి, మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ ఉడకబెట్టుకున్న దినుసుగడ్డలలోకి ఉల్లిపాయ కారం కానీ లేదా కొంచెం బెల్లం పొడి వేసుకొని నెయ్యి వేసుకొని మెత్తగా కలుపుకొని తినేసినా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్ అండి.